Bhadradri Kothagudem జిల్లాలోని మెడికల్ కాలేజీలో కనీస వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. గత ప్రభుత్వం టైంలోని నిధులు మంజూరు చేయకపోవడంతో భవనాల నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో అద్దె భవనాల్లో అరకొర వసతులతో అవస్థలు పడుతున్నారు స్టూడెంట్స్.
Bhadradri Kothagudem జిల్లాకు 2021లో 150 సీట్లతో వైద్య కళాశాల మంజూరైంది. మొదటి బ్యాచ్ విద్యార్థులు 2022 నవంబర్లో చేరారు. ఏడాది కౌన్సిలింగ్ పూర్తయితే నాలుగో బ్యాచ్ విద్యార్థులు చేరతారు. మొదటి బ్యాచ్ విద్యార్థులు ఫైనల్ ఇయర్కు చేరుకొని జూనియర్ డాక్టర్ హోదా పొందుతారు. ఏడాది చివరి నాటికి మెడికోలు 600 మంది, టీచింగ్ స్టాఫ్ 200 మంది, సపోర్టింగ్ స్టాఫ్ మొత్తం 1000 మందికి వరకు ఉంటారు. ఇంతమందికి సరిపడ మెడికల్ కాలేజీకి భవనాలు, హాస్టళ్లు లేవు. ప్రొఫెసర్లు, రెసిడెంట్ డాక్టర్లు, ఆఫీస్ స్టాఫ్ లేకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు.
Bhadradri Kothagudem జిల్లాలో మెడికల్ కళాశాల అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 4 సంవత్సరాలు అడుగు పెడుతున్న కారణంలో కనీసం ఇప్పటిదాకా మెడికల్ కాలేజ్ అనేటువంటి బిల్డింగ్ కూడా పూర్తి చేయనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మెడికల్ కళాశాల కాలేజ్ ఒక దగ్గర ఉంటే అదేవిధంగా గర్ల్స్ సంబంధించినటువంటి ప్రైవేట్ బిల్డింగ్ ఏర్పాటు చేశారు, బాయ్స్ సంబంధించి ప్రైవేట్ బిల్డింగ్ ఏర్పాటు చేశారు. కనీసం కాలేజ్ నుంచి హాస్టల్కి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అప్ అండ్ డౌన్ చేయడం కానీ ఆటోలకు కానీ బస్సుగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ట్రైనింగ్ కోసం కూడా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ సుమారు చాలా దూరంగా ఉన్న పరిస్థితి, విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు.
ప్రస్తుతం కాలేజీ భవనాలు, బాయ్స్ గర్ల్స్ హాస్టళ్లు, మెస్, రెసిడెంట్ డాక్టర్ల క్వార్టర్లు నిర్మాణంలో ఉన్నాయి. భవనాలు లేకపోవడంతో పాల్వంచలోని వేరువేరు చోట్ల గర్ల్స్ బాయ్స్ హాస్టళ్లు ఏర్పాటు చేశారు. హాస్టల్ మెస్లో పెట్టే భోజనం నాణ్యతగా లేకపోవడంతో గత ఏడాది వివాదం ఏర్పడింది. హాస్టల్ నుంచి కాలేజీకి, కాలేజీ నుంచి జనరల్ ఆసుపత్రికి వెళ్లేందుకు రవాణా విషయంలోనూ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల మెడికల్ కాలేజ్ విద్యార్థులు ప్రయాణిస్తున్న ఆటోకు ప్రమాదం జరిగింది. పలువురు మెడికోలు గాయపడ్డారు.
Bhadradri Kothagudem జిల్లాలో ప్రభుత్వం ఈ ప్రాంతంలో విద్యార్థులకు వైద్య విద్య అందించేటువంటి లక్ష్యంతో గత ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసింది. బిల్డింగ్ మాత్రం ఏదో ఆ రోజు నామమాత్రంగా నిర్మించినప్పటికీ ఇవాళ విద్యార్థులకి అవసరమైన పద్ధతిలో వసతులు అనేటివి లేవు. ఆ బిల్డింగ్ నిర్మాణం అసంపూర్తిగా ఉండటం వలన విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్లాగే తీసుకొచ్చి వాళ్ళ నర్సింగ్ కళాశాల కోసం కట్టినటువంటి బిల్డింగ్ లో ఒక ప్రైవేట్ బిల్డింగ్ లో ఇవాళ విద్యార్థుల్ని ఉంచుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ విద్యా సంవత్సరం ప్రారంభం అయ్యే నాటికైనా సరే ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి అసంపూర్తిగా ఉన్నటువంటి మెడికల్ కళాశాల భవనాన్ని సత్వరమే పూర్తి చేసి ఈ విద్యా సంవత్సరం నుంచే విద్యార్థులకి ఆ క్లాస్ రూమ్స్ అందుబాటులోకి వచ్చే విధంగా ప్రభుత్వం ఆ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మెడికల్ కాలేజ్ హాస్టల్, తరగతి గదులు, మెస్, రెసిడెంట్ డాక్టర్ల క్వార్టర్లు మొత్తం 9 రకాల భవనాల నిర్మాణం జరుగుతోంది. అకాడమిక్ క్లాసులు నిర్వహించే భవనం G+4, బాల బాలికల హాస్టళ్లు G+5 పద్ధతులు నిర్మించాల్సి ఉంది.
మెస్ స్టాక్ క్వార్టర్స్ G+2గా నిర్మించాల్సి ఉంది. 2023 ఆరంభంలో పనులు మొదలవగా 2024 డిసెంబర్ నాటికి పూర్తి కావాల్సి ఉంది. కానీ నిధుల విడుదల ఆలస్యం కావడంతో నిర్మాణ పనులు ఆగుతూ సాగుతున్నాయి. ప్రస్తుతం భవన నిర్మాణ పనులు స్లాబ్ దశకు చేరుకున్నాయి. నిధుల సమస్య వల్ల గత మార్చిలో పనులు ఆపేశారు. ఇటీవల నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆగ్రహం వ్యక్తం చేయడంతో పనులు మళ్లీ మొదలుపెట్టారు. భవన నిర్మాణ కార్మికులు, యంత్రాలు తిరిగి కాలేజీ దగ్గరకు చేరుకుంటున్నాయి.
Bhadradri Kothagudem జిల్లాలో మెడికల్ కాలేజీ విద్యార్థులు ఇప్పటికీ 600 మంది విద్యను అభ్యసించడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఎక్విప్మెంట్స్ సరిగా లేవు. అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ తో పాటు అధ్యాపక బృందం కూడా సరిగా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే టర్మ్కు ఒకసారి అంటే 4 టర్ములు అయింది. ఇప్పటికే 600 మంది విద్యార్థులు, 150 విద్యార్థుల మంది చొప్పున 600 మంది విద్యార్థులు భవిష్యత్తు తరానికి డాక్టర్లుగా తయారయ్యేటువంటి క్రమంలో ఎటువంటి పరికరాలు లేకుండా అధ్యాపక బృందం సరిగా లేనటువంటి దుస్థితిలో ఉంది. అదే దాంతో పాటు ఈ భవనాలు కూడా, వసతి గృహ భవనాలు కూడా అద్దె భవనాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు ఎలా విద్యను అభ్యసించాలని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
గత ప్రభుత్వం సకాలంలో నిధులు మంజూరు చేస్తే మెడికల్ కాలేజీ భవనాల నిర్మాణం ఎప్పుడో పూర్తయ్యేదంటున్నారు స్థానికులు.